సంఘటనకు సంబంధించి ఆ ఫ్యామిలీని పలుకరించేందుకు పరామర్శలు చేసేందుకు అని చెప్పి ఇక్కడికి వచ్చినాను ఇంటెలిజెన్స్ అడిషనండి జి విజయ్ తో కలిసి వారి ఫ్యామిలీకి పలు ఉదయమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీస్ కమరేషన్ స్మారక పరేడ్లో వారికి అందజేసినటువంటి ఎక్స్గ్రేషియా ఒక కోటి రూపాయలు అట్లానే లాస్ట్ మంత్ సెప్టెంబర్లో సెప్టెంబర్ సంబంధించిన జీతం ఏదైతే వచ్చిందో ఆయనకు అది ఆయన రిటైర్ అయ్యేంత వరకు అదే జీతాన్ని ప్రతి నెల వాళ్ళ కుటుంబానికి అందించేటువంటి నిర్ణయం అట్లానే వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము అట్లనే మూడు వందల విగజాల ఇంటి స్థలము పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసినప్పుడు పోలీస్ కమరేషన్ పరేడ్లో వారి చిన్న ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు పిల్లలు ప్రైమరీ స్కూల్లో ఇంకా స్కూల్ పోని వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు వారికి సంబంధించినటువంటి బాగోలు చూసేందుకు అని చెప్పి వాళ్ళు పలకరించేందుకే ప్రవేశం వారి గురించి ప్రమోద్ కుమార్ గురించి నేను జనరల్గా ఎంక్వైరీ చేశాను అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా చాలామంది ఆయన గురించి చెప్పేది ఏంటంటే అందరికీ ఈ వర్గము ఆ వర్గం అనకుండా ఈ మతము ఆ మతం అనుకుండా అందరితో కలిసి ఉండేవాడు ఒక కళలో నాలుకలాగా ఉండేవాడు అసలైన పోలీస్ ఆయన మంచి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకునే టైము అట్లానే విధి నిర్వహణలో చాలా ఇంత ముందు ఆడకుండా గట్టిగా అని చెప్పి నాకు తెలిసింది అటువంటి ఒక మంచి మెరుగ వంటి పోలీసును కోల్పోయినందుకు చెప్పి పోలీసు శాఖ చింతిస్తున్నది వారి కుటుంబానికి సానుభూతి అందజేస్తుంది